నమస్కారం, Arogyame_ mahabagyam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో ఈ రోజుల్లో చాలా వరకు చాలామంది పెయిన్స్తో బాధపడుతున్నారు. ఈ నొప్పులు అంటే షోల్డర్ పెయిన్ కావచ్చు, బ్యాక్ పెయిన్ కావచ్చు, నెక్ పెయిన్ కావచ్చు. ఇక వృద్ధుల్లో అయితే చాలా వరకు ఈ నీ పెయిన్స్, మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లమ్స్తో చాలామంది బాధపడుతూ ఉంటారు. వీటన్నిటికి సంబంధించి మనం డాక్టర్ దగ్గర వెళ్తే PHYSIOTHERAPY వాళ్ళు సజెస్ట్ చేస్తూ ఉంటారు. మరి PHYSIOTHERAPYలో ఎలాంటి వైద్యం చేస్తారు, ఏ విధంగా ఆ నొప్పుల నుండి ఉపశమనం పొందడానికి వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ ఏంటి, వాటికి సంబంధించిన పూర్తి వివరాలను అడిగి మనం తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు కామాఖ్య PHYSIOTHERAPY డాక్టర్ వినయ్ అమ్మగారి. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, ముందుగా అందరూ PHYSIOTHERAPY PHYSIOTHERAPY అంటారు. నార్మల్గా వాళ్ళకుండే ఒపీనియన్ అంటే PHYSIOTHERAPYకి వెళ్తే ఎక్సర్సైజ్ చేయమంటారు, అవి కూడా ఇంటి దగ్గర చేయమని చెప్తారు, మనం ముందు వెళ్ళిన తర్వాత అంటారు. అసలు యాక్చువల్లీ PHYSIOTHERAPY అంటే ఏంటి సార్?
PHYSIOTHERAPY ఏంటంటే బేసిక్గా ఫిజికల్గా అంటే ఒక థెరపిస్ట్ పేషెంట్కి చేసే ట్రీట్మెంట్, ఫిజికల్గా చేసే ట్రీట్మెంట్ PHYSIOTHERAPY అంటారు. దీన్ని ఏంటంటే మనం బిఫోర్ సర్జరీ కానీ ఆఫ్టర్ సర్జరీ కానీ డాక్టర్స్ రెఫర్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మోస్ట్ కామన్గా ఎక్కువ ఫిజియో కేసెస్ వస్తున్నాయి. ఎలా అంటే మన నెక్ పెయిన్ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, షోల్డర్ పెయిన్ కానీ, మోకాళ్ళ నొప్పులు, మన హిప్ అంటే తుంటి నొప్పి, ఇలా అప్పర్ బ్యాక్ అని, లోవర్ బ్యాక్ అని, డైలీ యాక్టివిటీస్లో బాడీ పెయిన్స్ అనేటివి ఎక్కువగా వస్తున్నాయి. వాటికి ఇప్పుడు ఎక్కువగా PHYSIOTHERAPY అనేది యూజ్ అవుతుంది.
ఈ PHYSIOTHERAPY రోల్ ఏంటి సార్?
PHYSIOTHERAPY రోల్ ఏంటంటే ఇంతకుముందు ఏంటంటే PHYSIOTHERAPY లేని కాలంలో డాక్టర్ దగ్గరికి వెళ్తుండే, తర్వాత నాటు వైద్యం వాటికి వెళ్తుంటుండే, మసాజ్ చేపించడము, కట్లు వేయడము, లేదంటే ఏదైనా గోళీ రాయడము, లేకపోతే వాళ్ళకు నచ్చింది ఏదైనా కాపడం పెట్టడం లాంటివి చేస్తుండే. కానీ ఇప్పుడు ఏంటంటే PHYSIOTHERAPY అనేది చాలా ఉపయోగకరంగా ఉందండి. ఇప్పుడు కామన్గా రెగ్యులర్గా జర్నీ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి బ్యాక్ పెయిన్ అనేది కామన్గా వస్తుంది. సేమ్ టైం నెక్ పెయిన్ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే ఎంత మెడికేషన్ వాడినా కూడా నొప్పి అనేది తగ్గదు. వాళ్ళు ఉన్న బిజీ లైఫ్లో వారికి నొప్పి తగ్గాలి అంటే PHYSIOTHERAPY అనేది మెయిన్ రోల్ అండి. వాళ్ళకి 5 days to 1 week అంటే 10 days డ్యూరేషన్లో కంపల్సరీగా మనం బ్యాక్ పెయిన్ కానీ నెక్ పెయిన్ కానీ ఇవి తగ్గించవచ్చు PHYSIOTHERAPY రోల్.
ముఖ్యంగా పెయిన్స్ అంటారు, ప్రతి పెయిన్స్, చాలా పెయిన్స్ వస్తాయి బాడీలో. ఏ ఏ రకాల పెయిన్స్కి ఈ PHYSIOTHERAPY ట్రీట్మెంట్ ఇవ్వచ్చు?
అంటే పెయిన్స్ అనేటివి డిఫరెంట్ అండి.
జాయింట్ పెయిన్స్, తర్వాత ఈ షోల్డర్ పెయిన్ అని, నెక్ పెయిన్ అని, ఇవి ఎలా అంటే different different type of pains ఉంటాయి. బర్నింగ్ పెయిన్, టింగ్లింగ్ సెన్సేషన్ అని, డ్రాగింగ్ పెయిన్ అని. డ్రాగింగ్ పెయిన్ అంటే షియాటికాలో ఉంటుంది, ఈ నడుము నుంచి కాలు లాగుతుంది అంటారు కదా, అదో టైప్ ఆఫ్ డ్రాగింగ్ పెయిన్. దాంట్లోనే బర్నింగ్ సెన్సేషన్, అది కూడా ఒక టైప్ ఆఫ్ పెయిన్, అంటే మంటలాగా నొప్పి రావడం. తర్వాత టింగ్లింగ్ సెన్సేషన్ అంటారు, అంటే ఇట్లా ముళ్ళతో కూర్చున్నట్టుగా, అది కూడా ఒక టైప్ ఆఫ్ పెయిన్. వీటన్నిటికీ కూడా మనం PHYSIOTHERAPYలో నయం చేయొచ్చు అండి.
ముఖ్యంగా చాలా వరకు అంటే మనం యాక్సిడెంట్ జరిగినప్పుడు మోకాళ్ళు విరగడం లేదా తుంటి వెముకలు విరగడం ఇలాంటివి జరిగినప్పుడు సర్జరీ చేస్తూ ఉంటారు. Before surgery, after surgery physiotherapy అవసరమా? అవసరమైతే ఏ సర్జరీ చేసినప్పుడు PHYSIOTHERAPY అవసరం అవుతుంది?
కంపల్సరీ అండి. ఇప్పుడు కామన్గా రోడ్ యాక్సిడెంట్లో చూస్తూ ఉంటాము, కొందరికి హెడ్ ఇంజరీ అవుతుంది, దానివల్ల వాళ్ళకి అప్పర్ లిమ్స్ అంటే చేతులు పడిపోవడం కానీ, తర్వాత నడుముకు దెబ్బ తాకినప్పుడు కాళ్ళు వీక్ అయిపోవడం కానీ, లేదంటే కామన్గా మనం చూస్తుంటాం కదా, చేతు విరిగింది, జబ్బ విరిగింది అంటూ ఉంటారు. వీటికి మళ్ళీ కాళ్ళు విరిగి, వీటికి అన్నిటికీ ఏంటంటే సర్జరీ కంపల్సరీ అయిన తర్వాత దానికంటే ఎక్కువ రోల్ PHYSIOTHERAPY అండి. ఎందుకంటే సర్జరీ తర్వాత వాళ్ళకి జాయింట్స్ అనేవి స్టిఫ్ అయిపోతాయి. బేసిక్గా ఇప్పుడు హెడ్ ఇంజురీ వాళ్ళని తీసుకోండి, హెడ్ ఇంజురీ వాళ్ళు బెడ్ రిడన్ అయిపోయి ఉంటారు కొందరు, అంటే అందరూ కదా, దాంట్లో క్రేనియాటమీ అని ఉంటుంది, వాళ్ళకి ఏంటంటే బెడ్ రిడన్ అయిపోయి ఉంటారు. అంటే వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ లైఫ్ వాళ్ళకి కంపల్సరీ కావాలి కదండి. దాంట్లో ఏంటంటే PHYSIOTHERAPY రోలే మెయిన్. వాళ్ళకి నెలలు, ఒక నెల, 2 నెలలు, 3 నెలలు ఇలా టైం తీసుకొని రెగ్యులర్ PHYSIOTHERAPY చేస్తే మన బెడ్ మీద ఉన్న పేషెంట్ యాక్టివ్గా తిరుగుతాడు అండి. ఏది మన న్యూరో కేసు. తర్వాత ఈ ఫ్రాక్చర్ కేసెస్ ఉంటాయి, కామన్గా పట్టేస్తారు చిన్నగా పిఓపి, చేతి విరిగింది అని చెప్పేసి 15 days or 45 days, 20 days. దాని తర్వాత ఈ జాయింట్ బోన్ బాగానే అతుక్కుంటుంది, కానీ జాయింట్ మూమెంట్ అనేది పోతుంది, ఈ మూమెంట్ రాదు, ఫింగర్ మూమెంట్ రాదు. వీటికి ఏంటంటే నెక్స్ట్ PHYSIOTHERAPY కావాల్సింది. PHYSIOTHERAPY చేస్తేనే మళ్ళీ రేంజ్ ఆఫ్ మోషన్ అనేది వాళ్ళు రీలైఫ్ అంటే మళ్ళీ పాత పూర్వ వైభవం రావాలంటే PHYSIOTHERAPY కంపల్సరీ కావాల్సిందే. దీంట్లో మనం మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు, ఏది మోకాళ్ళ ఆపరేషన్ అంటారు, కామన్గా ఇప్పుడు వింటూ ఉంటారు కదా. మోకాళ్ళ ఆపరేషన్లో ఏంటంటే సర్జరీ వరకు ఓకే, ఆఫ్టర్ that doctors కూడా అడ్వైజ్ చేసేది PHYSIOTHERAPY. PHYSIOTHERAPY వల్లనే వాళ్ళకు ఈ జాయింట్ రేంజ్ అనేది పెరుగుతుంది, వాళ్ళు ప్రాపర్గా నడవగలుగుతారు, వాళ్ళకు స్ట్రెంగ్త్ వస్తుంది. సర్జరీ కంటే ఎక్కువ రోల్ PHYSIOTHERAPY ఈ మోకాళ్ళ ఆపరేషన్.
ముఖ్యంగా మీరు అన్నట్టు అంటే పెయిన్స్, నార్మల్గా బ్యాక్ పెయిన్ అన్నాం, షోల్డర్ పెయిన్, నెక్ పెయిన్ అన్నాం. మీరు అన్నట్టు యాక్సిడెంట్లో జరిగిన ఈ జాయింట్స్ ఉంటాయి కదండి, అంటే ఈ పెయిన్స్కి వచ్చే చేసే ట్రీట్మెంట్కి ఈ జాయింట్ చేసే ట్రీట్మెంట్కి డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా? అసలు ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
రెగ్యులర్ పెయిన్ అనేది స్ట్రెయిన్ కానీ స్ప్రెయిన్ కానీ వీటి వల్ల ఒత్తిడి వల్ల వచ్చేటివి రెగ్యులరైజ్డ్ పెయిన్స్. ఈ యాక్సిడెంట్స్ వల్ల వచ్చే పెయిన్స్ డిఫరెంట్ అండి. ఇప్పుడు కామన్గా బైక్ యాక్సిడెంట్లో చూస్తుంటాము, పడ్డామండి కానీ కాలు నొప్పి వస్తుంది అంటారు, మోకాలు నొప్పి. దాంట్లో చాలా అంటే ఇబ్బంది ఉండొచ్చు, లిగ్మెంట్ ఏమైనా ఇంజూరీ అయి ఉండొచ్చు, లేదంటే మెనిస్కస్ అని ఉంటుంది, అది ఏదైనా ఇంజూరీ అయి ఉండొచ్చు, రప్చర్ అయి ఉండొచ్చు, లేదంటే బోన్ ఏదన్నా ఎయిర్లైన్ ఫ్రాక్చర్ అయి ఉండొచ్చు. ఆ పెయిన్స్కి ఈ పెయిన్స్కి డిఫరెంట్. జనరలైజ్డ్ పెయిన్స్ ఏంటంటే ఒత్తిడి వల్ల వచ్చే నొప్పి, ఈ యాక్సిడెంట్స్ వల్ల వచ్చే నొప్పి డిఫరెంట్. దాన్ని మళ్ళీ మనం ఏంటంటే సర్జన్ అడ్వైస్ తీసుకొని రెస్ట్ ఇవ్వడమా లేకపోతే PHYSIOTHERAPY వల్ల తగ్గుతుందా చూసుకోవాలి. అది సర్జన్ అడ్వైస్ చేస్తారు.
మీరు అన్నట్టు సర్జరీ ముందు, సర్జరీ తర్వాత అన్నారు కదా, సర్జరీ ముందు ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు, సర్జరీ తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు?
ఇప్పుడు కామన్గా మనం నడుము నొప్పి తీసుకుందామండి. నడుములో ఇప్పుడు మీరు కామన్గా వింటూ ఉంటారు కదా, L4 L5 disc bulge ఉంది. అది ఫస్ట్ 1-2 గ్రేడ్లో మనం ట్రీట్ చేయొచ్చు అండి. ఎలా అంటే ఆ నొప్పిని తగ్గియడం కానీ, అంటే IFT అని ఉంటుంది, టెన్స్ అని ఉంటుంది, ట్రాక్షన్ అని ఉంటుంది, లంబా ట్రాక్షన్, లేదంటే అల్ట్రాసౌండ్, హాట్ ఫార్మెంటేషన్, లేదంటే ఫిజికల్ ఎక్సర్సైజ్, వాటి వల్ల స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ వాటి వల్ల తగ్గించవచ్చు. ఆ బల్జ్ అనేది ఎక్కువ అయిపోయిన తర్వాత సర్జరీ పొజిషన్కి వచ్చాక దాన్ని కంపల్సరీ సర్జరీ చేస్తారు. అప్పుడు ఏంటంటే వాళ్ళకి సర్టన్ పీరియడ్ రెస్ట్ ఇవ్వాల్సి ఉంటుంది ఆఫ్టర్ సర్జరీ. దాని తర్వాత వాళ్ళకి మనం లైక్ టెన్స్ అప్లై చేయాల్సి ఉంటుంది. తర్వాత వాళ్ళకు ఈ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అని ఉంటాయి. అలా ఇప్పుడు ఇవన్నీ చెప్పాను కదా మీకు, ట్రాక్షన్, అల్ట్రాసౌండ్, ఆఫ్టర్ సర్జరీ తర్వాత ఇవన్నీ ఉపయోగించలేమండి, ట్రాక్షన్ కానీ ఇలాంటివి. ఆఫ్టర్ సర్జరీ తర్వాత మనం చేయాల్సింది టెన్స్ అప్లై చేయడము, నార్మల్గా స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేపించడము, అలా ఉంటుందండి.
ముఖ్యంగా మనం నార్మల్గా కూడా అంటే స్పోర్ట్స్లో ఎక్కువగా మనం మన క్రికెటర్స్నే చూసుకుందాం. వాళ్ళు చూసుకున్నప్పుడు వాళ్ళని గాయపడినప్పుడు వీళ్ళకి 3 months rest ఇవ్వాల్సి వస్తుంది, వీళ్ళకి 6 months rest ఇవ్వాల్సి వస్తుంది, ఆ తర్వాతనే కోలుకుంటారు అంటారు. ఆ టైంలో వాళ్ళకి చేసేది PHYSIOTHERAPY లేదా ఫిట్నెసా లేకపోతే ఎక్సర్సైజా, అసలు వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ జరుగుతుంది?
PHYSIOTHERAPY అండి. ఇప్పుడు కామన్గా మన దగ్గర కూడా చూస్తున్నాము, క్రికెటర్స్ మన సిద్దిపేటలో ఇక్కడ ఆడుతూ ఉంటారు కదా, ఈ లిగ్మెంట్ ఇంజురీ, మొక్కల్ది లిగ్మెంట్ ఇంజురీస్ ఎక్కువ ఉన్నాయి, ACL PCL అని ఉండే వాటి ఇంజురీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే స్పోర్ట్స్ ఇంజురీస్ అవి. క్రికెట్లో ఈ ట్విస్టింగ్ మూమెంట్ ఉంటుంది కానీ వాళ్ళు ఇలా బ్యాట్ ఈ ట్విస్ట్ మూమెంట్ వల్ల వాళ్ళకి లిగ్మెంట్ ఇంజురీ అయితే మాత్రం దాన్ని అంటే వాళ్ళ ఇంజూరీని బట్టి 3 months 6 months rest చేయాల్సి ఉంటుంది. ఆ 3 months 6 months పీరియడ్లో కూడా PHYSIOTHERAPY మస్ట్ అండ్ should. అలా చేస్తేనే వాళ్ళకి ఆ స్ట్రెంత్ అవుతుంది, మళ్ళీ వాళ్ళు క్రికెట్ ఆడడానికి రెడీగా ఉంటారు. కొందరికి ఏంటంటే షోల్డర్ డిస్లొకేట్ అయిపోతుంది బౌలింగ్ వల్ల కానీ ఈ బ్యాట్ మూమెంట్ వల్ల, దానివల్ల కూడా షోల్డర్ పెయిన్ వస్తుంది, దానికి రెస్ట్ ఇవ్వాలి, సేమ్ టైం PHYSIOTHERAPY చేయాల్సి వస్తుంది.
బౌలింగ్ చిన్నపిల్లల్లో మనం చూసుకున్నట్లయితే దాదాపుగా అంటే వాళ్ళు 3 months, 6 months అంటే వాళ్ళు ఒక ఈ టైంలో ఇది చేయాలి, అది చేయలేకపోతున్నారు. సో 9 months వచ్చేసరికి నడవాలి, నిలబడలేకపోతున్నారు. అట్లాంటి వాళ్ళకి అంటే చిన్నపిల్లల్లో కూడా PHYSIOTHERAPY చేసి అలాంటివి తెప్పించవచ్చా?
చేపియచ్చండి. అంటే అది మనకు 4 monthsలో బేబీ అనేది బోర్ల పడాలండి, లేదు ఇంకో 5 months. కానీ మన దగ్గర ఏంటంటే చిన్నగా మెల్లగా నడుస్తారులే, మన ఫోర్ ఫాదర్స్, మన తాతయ్య 1 ఇయర్కి నడిచాడు, 1.5 ఇయర్కి నడిచాడు, వీడు కూడా అలానే అని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. 4 months 5 monthsలో బేబీ బోర్ల పడలేదు అంటే కంపల్సరీ మనం పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అవ్వాల్సిందేనా. ఎందుకు బోర్ల పడతలేరు? కంపల్సరీ వాళ్ళు చెప్తారు ఏమన్నా ప్రాబ్లం ఉందా లేకపోతే నార్మల్గా అది. వాళ్ళకి ఒకవేళ సిపి అని ఉంటుందండి, సెరిబ్రల్ పాల్సీ. వాళ్ళు ఏంటంటే 5 years 5 monthsకి 4 monthsకి బోర్ల పడలేరు వాళ్ళు. వాళ్ళకు ఫిజిషియన్ మన పీడియాట్రిషియన్ అడ్వైజ్ వల్ల వాళ్ళు ఏంటంటే వాళ్ళని చూసి వీళ్ళకు ప్రాబ్లం ఉందా లేదా చెప్తారు. చెప్పినప్పుడు ఒకవేళ ప్రాబ్లం ఉంది అంటే మనం అప్పటి నుంచే PHYSIOTHERAPY స్టార్ట్ చేసుకుంటే వాళ్ళని మనం గ్రోత్ చేయొచ్చండి.
ముఖ్యంగా ఇంకో ఆ చిన్నపిల్లల్లోనే నెక్కి సంబంధించి చాలా వరకు చూస్తుంటారు. అంటే వాళ్ళు పీడియాట్రిషియన్ చేసేటప్పుడు నెక్ సరిగ్గా నిలబడదు, వాళ్ళు పట్టుకున్నప్పుడు అటు ఇటు ఊగుతూ ఉంటుంది, బ్యాలెన్స్ అవ్వదు.
అవునండి, నెక్ హోల్డింగ్. అవునండి, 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 అవునండి.
సో అట్లాంటి దానికి ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు?
నెక్ హోల్డింగ్ ఎక్సర్సైజ్ అని ఉంటాయండి. వాళ్ళు ఏంటంటే చిన్న నెక్ హోల్డింగ్ ఉండదు. మనం ఇలా ఎత్తుకున్నప్పుడు వాళ్ళు అపోజిట్ ఫోర్స్ ఇలా అపోజిట్ రేజ్ చేయాలి ప్రతి ఒక్కరు. మనం అందరం అలాగే చేస్తున్నాం గ్రావిటీ అగెనెస్ట్గా. కానీ వాళ్ళకి ఏంటంటే నెక్ హోల్డింగ్ అనేది ఉండదు. వాటికి కూడా PHYSIOTHERAPY అంటే వాళ్ళని ఎలా లిఫ్ట్ చేయాలి, వాళ్ళని ఎలా ఎత్తుకోవాలి, వాళ్ళకి ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, వాళ్ళని లిఫ్ట్ చేసేటప్పుడు ఏ విధంగా లిఫ్ట్ చేయాలి, డైలీ ఇంట్లో మదర్ ఆర్ ఫాదర్ ఎవరైనా టైం తీసుకొని వాళ్ళకి కొన్ని ఎక్సర్సైజ్ ఉంటాయి, అవి చేపిస్తూ ఉండాలి. దానివల్ల కూడా నెక్ హోల్డింగ్, నెక్ స్ట్రెంత్ అయి బాగా అవుతారు. దానికి PHYSIOTHERAPY ఎక్కువ ఉపయోగపడుతుంది.
అదే చిన్నపిల్లల్లో ఇంట్లోనే వాళ్ళు ఎత్తుకొని అంటే ఆయిల్ పెట్టేటప్పుడు చాలా వరకు మసాజ్ చేస్తూ ఉంటారు.
అవును.
సో అలా చేసేటప్పుడు లైక్ యాజ్ PHYSIOTHERAPYలో మనం అట్లాంటి ఎక్సర్సైజ్ చేపిస్తూ ఉంటాం. బట్ అలా చేసేటప్పుడు వాళ్ళకి గట్టిగా చాలా మట్టి గట్టిగా రాస్తూ ఉంటారు. అలా రాయడం ద్వారా వాళ్ళకి బెటర్ అయినా లేకపోతే ఏదైనా ఇంజురీ అయ్యే అవకాశం ఉందా? అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే మసాజ్ అనేది కామన్గా అందరు అబ్నార్మల్గా చేస్తూ ఉంటారు, కానీ దానికి ఒక ప్రొసీజర్ ఉంటుందండి. ఆ ప్రొసీజర్లో చేస్తే ఏం కాదు. ఇష్టం వచ్చినట్టుగా రాయడం అంటే చిన్న పిల్లలు కదా, ఇష్టం వచ్చినట్టుగా హెవీగా రబ్ చేయడం జాయింట్స్లో అయితే ప్రాబ్లం వస్తుంది.
ఎస్, నార్మల్గా మీరు PHYSIOTHERAPY చాలా కేసులు చేస్తూ ఉంటారు. మీరు రెగ్యులర్గా ఫేస్ చేసే కేసెస్ ఏంటి? చాలా దాంట్లో క్రిటికల్గా ఏముంటాయి, ఎక్కువ డేంజర్గా ఏముంటాయి?
ఇప్పుడు మోస్ట్ కామన్గా చూసేటివి అయితే మన బ్యాక్ పెయిన్ ఒకటి, తర్వాత నెక్ పెయిన్, ఈ shoulder pain. Recently shoulder pain చిన్న వయసులో చూస్తున్నాం, ఎందుకంటే because of sugar. షుగర్లో మోస్ట్ కామన్గా మనం చూసుకోవాల్సిన షోల్డర్ పెయిన్ ఉంటుందండి. అంటే ఓన్లీ షుగర్ వల్లనే అని కాదు, ఏదైనా ఇంజురీ అయి ఉండొచ్చు, లేదంటే ఏదైనా దెబ్బ తాకడం వల్లనో, లేదంటే ఈ షుగర్ వల్లనేనో, అది మనం ఫస్ట్ చూసుకోవాలి. షుగర్ ఉన్న వాళ్ళకే వస్తుందని కాదు, షుగర్ లేని వాళ్ళల్లో కూడా షోల్డర్ పెయిన్ ఇప్పుడు మోస్ట్ కామన్గా చూస్తున్నాం. ఎందుకంటే ఎలాంటి ఎక్సర్సైజ్ లేకుండా, ఎలాంటి యాక్టివిటీస్ లేకుండా, ఈవెన్ అట్లీస్ట్ వ్యాయామం, ప్రతి మనిషి ఎవ్రీ డే మినిమం 20 minutes వ్యాయామం ఏదో రకంగా చేస్తూ ఉన్నారు. వాటి వల్ల కూడా జాయింట్ మూమెంట్స్ లేకుండా వాటి వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వీటిలో పెద్ద డేంజర్ అంటూ ఏమి ఉండదండి. ఇప్పుడు షోల్డర్ పెయిన్ తీసుకున్నాం అనుకోండి, అది పెయిన్ ఉన్నప్పుడు చేయించుకుంటే ఏం కాదు, దాన్ని రిస్ట్రిక్ట్ చేసేసారు అనుకోండి అది ఫ్రోజన్ అయిపోతుంది. ఫ్రోజన్ అయిపోయి వాళ్ళకి అన్ని విధాలుగా ఇబ్బంది అవుతుంది. ఈవెన్ డ్రెస్ వేసుకోరాదు, బైక్ నడప ఇలా లేవ్వదు, చేతు కామన్గా ఇలా రావాలి 180 degrees వాళ్ళకి రాదు, ఎందుకంటే ఇలా ఇంతవరకు రావడము రిస్ట్రిక్ట్ అయిపోతూ ఉంటుంది జాయింట్. సో అది కొంచెం మనం కేర్ఫుల్గా చూసుకొని, ఓన్లీ పెయిన్ అయితే మెడికేషన్ ఫస్ట్లో మెడికేషన్తో తగ్గలేదంటే ఫిజియోకి రావాల్సిందే, ఫిజియో వల్ల తగ్గిపోతుంది.
ముఖ్యంగా ఈ back pain, neck pain, shoulder pain ఇవి రావడానికి కారణాలు ఏంటి? వచ్చినప్పుడు వాటిలో లక్షణాలు ఏముంటాయి ఎక్కువగా?
బ్యాక్ పెయిన్ తీసుకుందాం. బ్యాక్ పెయిన్లో అంటే లాంగ్ సిట్టింగ్, లాంగ్ స్టాండింగ్, వ్యాయామం లేకుండా, వీటి వల్ల బ్యాక్ పెయిన్ చూస్తుంటారు. నెక్ పెయిన్ అనుకోండి, ఈ నెక్ పెయిన్లో మొబైల్ యూజింగ్, ఈ మొబైల్ ఒక్కసారి మనం ఏదన్నా సోషల్ మీడియా ఓపెన్ చేస్తే 1 hour 2 hour ఇలాగే ఉండిపోతుంది. వాటి వల్ల అది ఎక్కువ. ఫీమేల్స్లో కామన్ అండి నెక్ పెయిన్. ఎందుకు అంటే వాళ్ళ కుకింగ్ అనేది కామన్ కదా వాళ్ళ డైలీ లైఫ్లో. వాళ్ళు అట్లీస్ట్ ఆ కుక్ టైంలో 1 hour half an hour ఇలా నెక్ బెండ్ చేసి ఉంటారు. ఈవెన్ వాళ్ళు ఇల్లు క్లీన్ చేయాలన్నా నెక్ బెండ్ చేసి, టీవీ చూడాలన్నా ఇలా చూస్తూ ఉంటారు. వాటిలో ఫీమేల్స్లో మోస్ట్ కామన్, మేల్స్లో తక్కువ. అంటే రేషియో చూసుకుంటే ఒక 10 మందిలో 9 మంది ఫీమేల్స్ ఉంటే 1% మేల్ ఉంటారు. అది ఏంటంటే ఎక్కువ నెక్ బెండింగ్ వల్ల, స్ట్రెయిన్ అవ్వడం వల్ల, వాటి వల్ల వస్తుంది. ఈ షోల్డర్ పెయిన్ అనేది షుగర్ అనుకోవచ్చు, లేదంటే ఏదన్నా ఇంజ్యూరీ అయి ఉండొచ్చు, లేదంటే పడడం, లేదంటే ఏదన్నా బెనకడం లాంటివి, లేదంటే ఇలా త్రో వేయడం వల్ల వాటి వల్ల కానీ, లేదంటే నైట్ టైంలో ఎక్కువ అయ్యి ఏదన్నా ఒకటే సైడ్ పడుకోవడం వల్ల వాటి వల్ల షోల్డర్ పెయిన్స్ వస్తూ ఉంటాయి. వీటిని ఏంటంటే మనం precautions must and should measure చేయాలి. ఇప్పుడు బ్యాక్ పెయిన్ అనుకోండి, అవర్స్ అవర్స్ కూర్చోవద్దు, అవర్స్ అవర్స్ నిల్చోవద్దు. కూర్చున్నప్పుడు కంపల్సరీ బ్యాక్ పిల్లో చైర్లో ఉండాలి. ఇలా నెక్ పెయిన్కి వచ్చేసరికి మనం కామన్గా పొద్దున్న లేస్తే పండు రాత్రి నెక్ బెండ్ చేసి ఎక్కువ యూస్ చేస్తాం. ఈవెన్ బుక్స్ చదివేది ఉంది, ఇలా చదవడం అంటే నెక్ స్ట్రైట్గా పెట్టి టీవీ చూసినా ఇలా తల గోడ కానిచ్చి చూడడం, అలాంటి కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే మనం ప్రెజర్ చేయొచ్చు.
ముఖ్యంగా ఈ బ్యాక్ పెయిన్ చాలా వరకు ఈ రోజుల్లో, అంటే పూర్వం అంతవరకు అంత సఫర్ అవ్వలేదు, కానీ ఈ రోజుల్లో 20 years old, 25 years old back పెయిన్తో చాలా బాధపడుతున్నారు.
అవునండి,
దానికోసం చాలా చాలా హాస్పిటల్స్ చాలా వరకు డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్, అంటే ఆయుర్వేద వైద్యం సంబంధించి అది కూడా చూస్తున్నారు, హోమియోపతి వైద్యం కూడా.
అవును, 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 అవునండి, అవునండి.
సో వాళ్ళు అంత కామన్గా ఇప్పుడే రావడానికి అంటే అసలు కారణం ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి మార్నింగ్ నుంచి డైలీ లైఫ్లో డిఫరెంట్ అండి. వాళ్ళు ఎండకు రారు, వాకింగ్ ఉండదు, సైక్లింగ్ ఉండదు, వ్యాయామం ఉండదు. ఇలాంటి యాక్టివిటీస్ లేనప్పుడు బాడీలో బోన్ డెన్సిటీ ఎలా స్ట్రెంత్ అవుతుంది? ఫస్ట్ మార్నింగ్ మనకు డి విటమిన్ కావాలి, తర్వాత కాల్షియం కావాలి. అంటే మనకు బోన్ డెన్సిటీ పెరిగినా కొద్దీ ఈ పెయిన్స్ అనేటివి కొంచెం ఎక్కువ ఎక్స్పోజ్ ఈ చిన్న ఏజ్లో రావడానికి కారణాలు ఎలాంటి యాక్టివిటీస్ లేకుండా చిన్నదానికి కూడా బైక్ నడిపేయడం, వీటిల్లో బేసిక్గా సాఫ్ట్వేర్స్లో ఎక్కువ చూస్తూ ఉంటామండి. వాళ్ళు చిన్న ఏజ్లో వాళ్ళు డిగ్రీ అయిపోగానే జాబ్స్ వస్తుంటాయి, వాళ్ళు చేసుకుంటారు హ్యాపీగా. కానీ వాళ్ళకు బ్యాక్ వాళ్ళ పోస్చర్ అంటే కంటిన్యూస్ అవర్స్ అవర్స్ కూర్చోవడం వల్ల ఎక్కువ బ్యాక్ పెయిన్తో వాళ్ళు సఫర్ అవుతున్నారు. సేమ్ టైం నెక్ పెయిన్ ఎక్కువ ఈ సాఫ్ట్వేర్స్లో ఎక్కువ చూస్తూ ఉంటాము. చాలామంది కూడా ఫిజియోకి వస్తూ ఉంటారు. వాళ్ళ డైలీ లైఫ్లో వాళ్ళ వర్క్ మోడ్లో ఉన్నప్పుడు పట్టించుకోకపోవడం, అంటే కూర్చునే పోస్చర్ కానీ చైర్ని కానీ వాళ్ళని వాటిని పట్టించుకోకపోవడం వల్ల ఈ స్పైన్లో పెయిన్ రావడము, నెక్లో పెయిన్ రావడం ఎక్కువ. ఎందుకంటే వాళ్ళ పోస్చర్ టోటల్ అబ్నార్మల్ ఉంటుందండి, ఇలా బెండ్ అయి ఉంటారు, ల్యాప్టాప్ వాడుతూ ఉంటారు, వాటి వల్ల ఎక్కువ బ్యాక్ పెయిన్ వాళ్ళ దాంట్లో ఎక్కువ చూస్తూ ఉంటారు.
ఓకే, మీరు అన్నట్టు బెండింగ్, టాలెస్ట్ పర్సన్స్ కూడా బెండ్ అవుతుంటారు. అట్లాంటి వాళ్ళని కూడా వాళ్ళ పోస్చర్ని నార్మల్ పొజిషన్కి తీసుకోవచ్చా ఈ ట్రీట్మెంట్ వల్ల?
అంటే బెండ్ అవ్వడం వేరు, నొప్పి వేరు అండి. బెండ్ అంటే స్పైన్లో డిఫరెంట్ డిఫరెంట్ కైఫోసిస్ అంటారు, అంటే వాళ్ళ గూని అంటారు కదా, అలాంటి వాళ్ళని కరెక్షన్ చేయడం కష్టం.
యా,
అది ఏంటంటే వంశపారపర్యం అంటే హెరిడిటరీ, దానివల్ల వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే,
దాంట్లో డిఫరెంట్ కైఫోసిస్, లార్డోసిస్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వాటిని మనం ఏం కరెక్షన్ చేయలేము, కానీ నొప్పిని మాత్రం తగ్గించవచ్చు, రిలీఫ్ ఇవ్వచ్చు.
రిలీఫ్ చేయొచ్చు. ముఖ్యంగా ఇలాంటి పెయిన్స్, మీరు అన్న పెయిన్స్ అన్ని వచ్చినప్పుడు చాలామంది ఏం చేస్తుంటారు, స్ప్రేస్ చేయడం, క్రీమ్స్ రాయడం, పెయిన్ కిల్లర్స్ వేసుకోవడం, ఇవన్నీ చేయడం బెస్టా, PHYSIOTHERAPY బెస్టా?
అంటే ప్రైమరీగా మైన్యూట్ అంటే క్రానిక్ పెయిన్ కాకుండా అక్యూట్ పెయిన్ అంటే, అక్యూట్ అంటే కొంచెం నొప్పి, chronic అంటే సివియర్ ఎక్కువ నొప్పి ఉంది.
Yes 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 yes.
ఈ నార్మల్ పెయిన్కి స్ప్రేస్ కానీ అప్లికేషన్స్ అవి ఓకే అండి, ఆయింట్మెంట్స్ వాడడం, పెయిన్ కిల్లర్ కూడా ఓకే డన్. కానీ క్రానిక్ పెయిన్ అది తగ్గట్లేదు, వన్ డే చిన్న పెయిన్ ఉంది వన్ డేకి okay done, second day third day అయినా తగ్గట్లేదు అంటే ఫిజియోకి రావడమే బెస్ట్ అండి. ఫిజియో వల్ల రిలీఫ్ ఉంటుంది.
ఈ రోజుల్లో అంటే చాలా వరకు ఈ వృద్ధులు ఎవరైతే ఉన్నారో సర్టెన్ 50-60 రాగానే వాళ్ళు ఏం చేస్తున్నారు, మోకాల్లో నడవడం అంటే మెట్లు ఎక్కడం ఇబ్బంది అవ్వడం ఇట్లాంటివి జరిగినప్పుడు నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్కి వెళ్ళిపోతున్నారు.
అవును అవును.
ఈ నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్ చేసుకునేటప్పుడు డూస్ అండ్ do nots ఎలాంటివి పాటించాలి?
అంటే ఆర్థరైటిస్ ఫోర్ గ్రేడ్స్ ఉన్నాయి. ఫస్ట్ 1-2 గ్రేడ్లో PHYSIOTHERAPY మనం చేయొచ్చు, దానివల్ల రిజల్ట్ ఉంటుంది. కానీ 3 or 4 గ్రేడ్లో ఏంటంటే పెయిన్ అనేది క్రానిక్ అయిపోతుంది. వాళ్ళకి ప్రికాషన్స్ ఉంటాయండి. ఏంటంటే కింద కూర్చోవద్దు, చక్ల ముక్లం పెట్టుకోవద్దు, మెట్లు ఎక్కడం లాంటివి, ఎక్కడం దిగడం లాంటివి చేయొద్దు, తర్వాతకి ఇండియన్ టాయిలెట్ అవాయిడ్ చేయాలి. ఇలా కొన్ని ప్రికాషన్స్ కంపల్సరీ మెజర్ చేయాల్సి ఉంది. ఎందుకు అని అంటే వీటిని ప్రికాషన్స్ మనం మెజర్ చేస్తే ప్రొలాంగ్ చేయొచ్చు అంతే. అంటే ఈరోజు రేపు అరిగేది ఉంటే 10 రోజులకు అరుగుతుంది, అంటే డ్యూరేషన్ని పెంచడం కోసం. వాళ్ళు లేదు అలాగే ఎలాంటి ప్రికాషన్ తీసుకోకుండా అలాగే చేశారనుకోండి, పెయిన్ క్రానిక్ అయిపోతుంది, సర్జరీ అనేది ఎర్లీగా చేసుకోవడానికి అవకాశం వస్తుంది.
కొంతమంది ఈ పెయిన్స్ వచ్చినప్పుడు మనం చూస్తూ ఉంటాం ఊర్లలో చాలా వరకు నాటు వైద్యాన్ని ఆశ్రయిస్తుంటారు. అసలు నాటు వైద్యం ఈ పెయిన్స్కి చేయించుకోవచ్చా లేదా?
నాటు వైద్యం అనేది మన తాతల కాలంలో జెన్యున్ అండి. అప్పుడు చాలా రకాల మొక్కలు, అడవులు ఎక్కువ ఉంటుండే. ఇప్పుడు మనం తినే ఫుడ్డే మినిమం కల్తీగా అంటున్నారు అంతా.
Yes yes.
కానీ ఇప్పుడు నాటు వైద్యం వల్ల నొప్పులు తగ్గడం పక్కన పెడితే లేని లేని డిసీజెస్ ఎక్కువ వస్తాయండి. వాళ్ళు ఒక ప్రాపర్గా ట్రీట్ చేయరు. వాళ్ళు రబ్ చేసే టైంలో లోపల ఏదైనా రప్చర్ అయిపోయింది అనుకోండి, వాళ్ళు రెస్పాన్సిబుల్ కాదు కదా. చిన్నదాని కోసం చూసుకుంటే వాళ్ళకి పెద్దగా అయిపోయి ఉంటుంది. అలా చాలా కేసెస్ ఉన్నాయి, మేము చూసాం చాలా కేసెస్. బోన్ బ్రేక్ అయింది, నాటు వైద్యం వెళ్ళారు, వాళ్ళకి ట్రీట్ అవ్వలేదు, వాళ్ళు ఫైనల్గా మళ్ళీ వచ్చారు, వచ్చేసరికి ఆ బోన్ అనేది అసలు ఫీల్ అవ్వలేదు. అప్పటికి 4 months వాళ్ళు నాటు వైద్యమే ట్రీట్ చేశారు. అలాంటి వాళ్ళకి ఓవర్ ట్రీట్ చేస్తారు. లైక్ నేను తప్పు అనట్లేదు, ప్రజెంట్ జనరేషన్లో నాటు వైద్యం అనేది అడ్వైజబుల్ కాదు. ఆ నాటు వైద్యంలో నొప్పి అనేది తగ్గదండి. వాళ్ళు కట్లు కడుతూ ఉంటారు, ఆ కట్ల వల్ల నొప్పి తగ్గడం అనేది చాలా నాకైతే తెలియదు. కానీ వాటికంటే ఇంకా మనకు ఈజీగా ఎలాంటి నొప్పి లేకుండా నొప్పిని తగ్గించే ట్రీట్మెంట్ PHYSIOTHERAPY ఉంది కదండి. దీన్ని వదిలేసి అది వెళ్ళడం అయితే కరెక్ట్ కాదు నా ఉద్దేశం.
ఇప్పుడు మీ దగ్గర అంటే ఈ షోల్డర్ పెయిన్ అయినా, బ్యాక్ పెయిన్ అయినా, నెక్ పెయిన్ అయినా, డిఫరెంట్ లిగ్మెంట్ పెయిన్ అయినా ఇట్లాంటివి వచ్చినప్పుడు వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు వాళ్ళకి చేసే ఆ మిషన్స్ ఏంటి, అసలు వాటితో ఎలాంటి రిలీఫ్ వాళ్ళకి ఇస్తారు?
అండ్ ఇప్పుడు బ్యాక్ పెయిన్ ఉందండి. బ్యాక్ పెయిన్ స్పైన్లో IFT use చేస్తాము, అల్ట్రాసౌండ్ యూజ్ చేస్తాము, హాట్ ప్యాక్ యూజ్ చేస్తాము. ఎందుకంటే పెయిన్ IFT interferential therapy అనేది అది నొప్పిని తగ్గిస్తుంటుంది. ఈ అల్ట్రా రేస్, ఆ రేస్ వల్ల లోపల మైన్యూట్ ఏమన్నా ఇంజురీస్ ఉంటే అల్ట్రాసౌండ్తో హీల్ అవుతుంది. పెయిన్ హాట్ ప్యాక్ అంటే మజిల్ని రిలీజ్ చేయడం, స్పాజం ఉన్న వాటి అంటే పిక్క పట్టేసింది అంటారు కదా, అలాంటివి రిలీజ్ అవుతుంటాయి, లోపల కండరాలన్నీ ఫ్రీ అవుతూ ఉంటాయి. అది బ్యాక్ పెయిన్. ఇది షోల్డర్ పెయిన్ అనుకోండి, టెన్స్, అల్ట్రాసౌండ్, వామ్. తర్వాత నెక్ పెయిన్ ఉంది. నెక్ పెయిన్లో క్రానిక్ పెయిన్ ఉంటే ట్రాక్షన్ యూజ్ చేయము, టెన్స్ are IFT use చేస్తాము. నార్మల్ అక్యూట్ పెయిన్ అనుకోండి, ట్రాక్షన్ యూజ్ చేస్తాము. సర్వైకల్ స్పాండిలైటిస్లో ట్రాక్షన్ కంపల్సరీ, అంటే ఇలా ట్రాక్షన్ అని మెడను ఇలా లాగే ఒక మిషన్ ఉంటుంది, దాన్ని యూజ్ చేస్తాం. దానివల్ల స్పాండిలైటిస్ అనేది రెడ్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అదే ఈ లిగ్మెంట్ ఇంజురీస్లో అనుకోండి, లిగ్మెంట్ ఇంజురీస్లో అల్ట్రాసౌండ్ యూజ్ చేస్తాం. తర్వాత CPM అని ఉంటుంది, కంటిన్యూస్ ప్యాసివ్ మూమెంట్ మిషన్ ఒకటి ఉంటుంది. అది జాయింట్ స్టిఫ్నెస్ని బట్టి అది లిగ్మెంట్ ఇంజురీస్లో యూజ్ చేస్తాము. వాళ్ళకి IFT కానీ టెన్స్ కానీ ఇలాంటివి యూజ్ చేయము, ఎందుకంటే నొప్పి తగ్గడానికి. తర్వాత వారికి ఏంటంటే ఐస్ ప్యాక్స్ యూజ్ చేయడం. అలా అన్నిటికీ ఒకటే రకమైన ట్రీట్మెంట్ ఉండదు, ఒకటే రకమైన మిషన్స్ ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ పని. ఇప్పుడు సర్జరీ కేసెస్ ఉన్నాయి, వాటికి ఐస్ ప్యాకే యూజ్ చేస్తాం, హాట్ ప్యాక్ యూజ్ చేయలేము. వాళ్ళకి సర్జరీ ప్లేస్లో ఆయింట్మెంట్ కానీ ఓరల్ అప్లికేషన్స్ కానీ అవి ఏం చేయమండి, స్ప్రేస్ చేయడం కానీ అలాంటివి ఏం చేయకూడదు. ఐస్ అప్లికేషన్ చేసుకోవాలి, స్వెల్లింగ్ ఉంటుంది ఐస్ అప్లై చేయాలి. రేంజ్ ఆఫ్ మోషన్ తక్కువ ఉంటుంది, PHYSIOTHERAPY రేంజ్ ఆఫ్ మోషన్స్ చేస్తూ ఉండాలి.
ఫైనల్గా ముఖ్య అంటే ఏంటంటే PHYSIOTHERAPY కంటే ముందు, PHYSIOTHERAPY తర్వాత జనరల్గా తీసుకోవాల్సిన సజెషన్స్, సలహాలు, సూచనలు.
ఇప్పుడు ఫిజియోథెరపీకి వచ్చే ముందు వాళ్ళు మ్యాక్సిమం డ్యామేజ్ చేసుకొని వస్తారండి, అంటే ఎలాంటి ప్రికాషన్స్ యూజ్ చేయరు. ఇప్పుడు షోల్డర్ పెయిన్లో అనుకోండి, వీళ్ళు ఈ పక్కన పడుకోకూడదు, వాళ్ళు ఇలా ఈ సైడ్ పడుకుంటేనే రిలీఫ్ ఉంది అని అనుకుంటారు. మొత్తం అంటే తగ్గిపోతుందిలే నొప్పి అని చెప్పేసి ప్రికాషన్ మెజర్ చేయరు. దీని మీద పడుకోవడం, వీటితో వెయిట్ స్లిప్ చేయడం, కార్ డ్రైవ్ చేయడం, ఇలా అన్నీ చేస్తుంటారు. మ్యాక్సిమం డ్యామేజ్ అయిపోయి ఉంటుంది, క్రానిక్కి వెళ్ళిపోతుంది pain. Damage in the sense pain అనేది ఎక్కువ అయిపోతుంది క్రానిక్లో.
ఎస్
అప్పుడు ఫిజియోథెరపీకి వస్తారు. ఫిజియోథెరపీకి వచ్చినప్పుడు మేము PHYSIOTHERAPY చేస్తాము, యాక్టివ్ ఎక్సర్సైజ్ చేపిస్తాము, మాన్యువల్ థెరపీ ఉంటుంది. అంటే మాన్యువల్ అంటే మేము చేస్తాం, థెరపిస్ట్ చేస్తారు.
ఎస్
ఇవన్నీ చేసిన తర్వాత కంపల్సరీ ప్రికాషన్స్ యూజ్ చేయాలండి. అంటే ఈ భుజం పైన పడుకోకపోవడం, కార్ డ్రైవ్ చేయకపోవడం, వెయిట్స్ ఎత్తకపోవడం, ఇలాంటివి కంపల్సరీ చేయాలి. చేయకపోతే ఇంకా PHYSIOTHERAPY చేసి కూడా యూజ్ ఉండదు. అంటే ఈ 10 రోజులకు తగ్గేది నెలలు నెలలు పోతూ ఉంటుంది. పేషెంట్కి ఏంటంటే ఎంత జల్దీ ఫ్రీ అయితే అంత జల్దీ రిలాక్స్ అయిపోతుంది. ప్రికాషన్స్ మెజర్ చేయకుండా ఇవి చేయాలంటే కష్టం.
రైట్, చూసారు కదండి. మొత్తం మీద మనకి ఈ రోజుల్లో చూసే పెయిన్స్ అయితే back pain, neck pain, shoulder pain, ligaments కూడా వృద్ధుల్లో అయితే లిగ్మెంట్స్ చూస్తున్నాం. అలాగే చిన్నపిల్లలు కూడా సర్టన్ ఏజ్ టు ఏజ్ వరకు వాళ్ళు నడవడం లేదా మూవ్ అవ్వకపోవడం, బోర్ల పడకపోవడం ఇలాంటివి జరుగుతున్నప్పుడు కూడా తొందరగా పెడిట్రాషన్ని కన్సల్ట్ అయ్యి వెంటనే దానికి సంబంధించిన PHYSIOTHERAPY ఏదైనా ఉంటే చేయించండి. మీకు సంబంధించి కూడా పెయిన్స్ ఏదైనా ఉన్నప్పుడు లైట్లీ అండ్ లైట్ తీసుకోకుండా కొంచెం క్రానిక్ అయ్యేంత వరకు వెయిట్ చేయకుండా తొందరగా కన్సల్ట్ అయ్యి ఆ పెయిన్ నుంచి రిలీఫ్ పొందండి. ఇది వాళ్ళ Arogyame_ mahabagyam. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.